మూడుముళ్ల బంధం episode five nought one. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్పై కోపంతో వైష్ణవి విరాస్ని హాస్పిటల్ నుండి వెళ్ళిపోమని అంటుంది. కానీ విరాస్ వెళ్ళను అని అనేసరికి వైష్ణవికి కోపం వచ్చి విరాస్ దగ్గరికి వచ్చి విరాస్ చెంపపై కొడుతుంది. కానీ వైష్ణవి చెయ్యి విరాస్ చెంపను కాకుండా వసుధార చెంపకి తగులుతుంది. అది చూసిన ముగ్గురు షాక్గా వసు వైపు చూస్తారు. మరి వసు హాస్పిటల్కి ఎలా వచ్చిందో చూద్దాం. విరాస్ ఫోన్ పెట్టేసిన తర్వాత వసుకి మనసేమి బాగోక టీవీ ఆఫ్ చేసేసి లతాగారి దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను ఒక విషయం అడుగుతాను, అబద్ధం చెప్పకూడదు అని అనగానే, అరే నీకెందుకు అబద్ధం చెప్తాను, అడుగు వస్తారా అని అంటారు లతగారు. విరాజ్ సార్ బాగానే ఉన్నారు కదా, మీకు విరాజ్ సార్ ఎక్కడికి వెళ్ళారో తెలుసు కదా అని అడగగానే లతాగారు భయంగా వసు వైపు చూస్తూ నాకు తెలీదు అని తడబడుతూ అంటారు. వసుధార నవ్వి లతాగారి చేతిని తన తలపై పెట్టి ఇప్పుడు అని అడగగానే వసుధార అని అంటారు లతగారు. చెప్పండి అత్తయ్య, నాకెందుకో విరాజ్ సార్ మంచిగా లేరని అనిపిస్తుంది, ప్లీజ్ అని అంటుంటే లతగారు నీకు నిజం చెప్తే విరాజ్ బాబు ఊరుకోరమ్మా అనగానే, పర్వాలేదు విరాజ్ సార్ మిమ్మల్ని ఏమీ అనకుండా నేను చూసుకుంటాను ఓకేనా అని వసు అంటుంటే, సరే అమ్మా చెప్తాను, ఇప్పుడు విరాజ్ బాబు వైష్ణవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్లారు. వైష్ణవి వాళ్ళ అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, తనకి సీరియస్గా ఉంది అందుకే అని అనగానే, వాట్ వైష్ణవి అక్కకి బ్రదర్ కూడా ఉన్నాడా అని ఆలోచిస్తూ సరే అత్తయ్య thank you అని వసుధార తన రూమ్లోకి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుని నేను సార్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పగానే, లేదు వస్తారా, విరాజ్ బాబు నన్ను చంపేస్తాడు నిన్ను ఒంటరిగా పంపిస్తే అని లతగారు భయపడుతుంది. బయట డ్రైవర్లు చాలామంది ఉన్నారు, నేను కారులో వెళ్తానత్తయ్య, మీరు భయపడకండి, నేను వస్తున్నట్టు విరాజ్ సార్కి చెప్పకండి అని డ్రైవర్ని తీసుకుని కారులో హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది వసుధార. హాస్పిటల్కి వచ్చిన తర్వాత వంశీ గురించి అడగగానే తను ఉన్న ఫ్లోర్ నెంబర్ తెలుసుకుని ఆ ఫ్లోర్లోకి అడుగు పెడుతుంది. అప్పుడే వైష్ణవి విరాజ్తో కోపంగా మాట్లాడుతుంది. అయితే ఈ గొడవలో వసుధార రావడం ఎవరూ గమనించరు. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. వైష్ణవి చాలా కోపంగా కొట్టడం వలన వసుధార కిందకి పడిపోతుంటే విరాజ్ వెంటనే వసు అని వసుధార పడకుండా పట్టుకుని వైషు అని సీరియస్గా అంటాడు. వైష్ణవి కూడా వసుధార అక్కడికి వస్తుందని కొంచెం కూడా ఊహించదు. వసుధారని చూసి వైష్ణవి రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. వసు are you okay అని కంగారుగా అంటాడు విరాజ్.
వసుధార నవ్వుతూ I'm fine sir అని అంటుంది. విక్రమ్ కోపంగా వైష్ణవితో, వైష్ణు నువ్వు ఆవేశంలో ఏం చేస్తున్నావో కొంచెం కూడా ఆలోచించడం లేదు. ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఏం చేయాలి అని అనగానే నేను వసుధార వస్తుంది అని అనుకోలేదు విక్కీ అని బాధగా అంటుంది వైష్ణవి. అయినా విరాస్ని కొట్టడానికి నీకు ఏ అధికారం ఉందని ప్రతిసారి తనపై చేయి చేసుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు వైషు అని అనగానే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ కోపంగా వైష్ణవి వైపు చూసి, నేను వెళ్తున్నాను విక్రమ్, రేపు మార్నింగ్ వస్తాను అని చెప్పి వసుధార చేతిని పట్టుకుని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. విక్రమ్ అలాగే చైర్లో కూర్చుని తల పట్టుకుని అసలు ఏం జరుగుతుంది, నిన్నటి వరకు ఎంత బాగున్నాం నలుగురు, బట్ ఒక్కరోజులో ఇలా మారిపోయింది. ఒక పక్క వైషుకి నిజం చెప్పలేను, వేరే వాళ్ళ ద్వారా తనకి తెలిసేటట్టు చేయగలను, కానీ నిజం తెలుసుకుని వైషు పడే నరకం నేను చూడలేను. నా భార్య కోసం నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా ఏంటిదంతా? అటు విరాస్ని దూరం చేసుకోలేను. నేను విరాస్ని నా ఓన్ బ్రదర్లాగా అనుకుంటున్నాను. తను బాధపడితే చూడటం చాలా కష్టంగా ఉంది. ఏం చేయాలి అని బాధపడతాడు విక్రమ్. విరాజ్ కోపంగా వసుధార చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళతాడు. తనకి చాలా కోపంగా ఉంది వైష్ణవి వసుధారని కొట్టినందుకు. ఎందుకు వైషు, ఆవేశంలో నువ్వు ఏం చేస్తున్నావో కూడా కొంచెం కూడా ఆలోచించడం లేదు. ఈరోజు నీ ఆవేశానికి వసుధార చెంపదెబ్బ తినాల్సి వచ్చింది అని మనసులో అనుకుంటూ ఒకసారి వసుధార వైపు చూస్తాడు. అసలే వసుధార వైట్ కలర్లో ఉండడం వలన తన ఫేసు స్కిన్ టోన్పై రెడ్ కలర్ ఫింగర్ ప్రింట్స్ స్పష్టంగా కనిపిస్తుంటే విరాస్కి మనసు ఒక్కసారిగా చివుక్కుమంటుంది. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని మళ్ళీ తనకి ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా వసుధార వైపు కోపంగా చూస్తూ, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు ప్యాలెస్లో కదా ఉండాల్సింది, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను ఇక్కడ ఉన్నట్టు నీకెవరు చెప్పారు? ఎందుకే నువ్వు ఎవరితో వచ్చావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు వసుధార పైన. వసుధార విరాజ్ ప్రశ్నలన్నింటికీ ఓపికగా ఎదురుచూసి, విరాజ్ సార్, నేను మన కారులోనే హాస్పిటల్కి వచ్చాను. మీరు ఎందుకో డల్గా ఉన్నారని అనిపించింది, అందుకే మిమ్మల్ని వెంటనే చూడాలని అనిపించింది. లతా అత్తయ్యని అడిగి నేనే లతా అత్తయ్య చేత బలవంతంగా మీరెక్కడున్నారో తెలుసుకున్నాను. మన కారులో ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే నీకసలు కొంచెమైనా బుద్ధుందా? ఇదేమన్నా ఇండియా అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు తిరగడానికి ఇది అమెరికా. ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా? అలా ఎలా నాకు చెప్పకుండా ఒంటరిగా ఇంత దూరం వచ్చేసావు? నీకేమన్నా అయితే అని విరాజ్ సీరియస్గా అంటుంటే వసుధార మాత్రం చిరునవ్వుతో విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది.
ఇక్కడ నేను నిన్ను అన్ని తిడుతుంటే కొంచెం కూడా బాధ లేకుండా అలా ఎలా నవ్వుతున్నావు అని విరాజ్ కోపంగా అంటుంటే, మీరు నన్ను తిట్టినా కూడా ఆ తిట్లలో కూడా మీరు నాపై చూపించే కేర్ మాత్రమే కనిపిస్తుంది, ఇంక నాకు ఎందుకు కోపం వస్తుంది అని వసుధార అనగానే విరాజ్ కోపమంతా ఒక్కసారిగా ఆవిరైపోతుంది క్షణకాలంలో. తన పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. పాగల్ అని విరాజ్ మనసులో వసుని ముద్దుగా అనుకుంటూ పైకి మాత్రం గంభీరంగా ఉంటూ, ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇలా ఒంటరిగా రాకు, అర్థమైందా అని సీరియస్గా అనగానే, సరే విరాజ్ సార్, మీకు చెప్పకుండా ఇంకొకసారి నేను బయటికి రాను, ఇప్పుడు మీకు నాపై కోపం పోయిందా అని వసుధార అంటుంటే విరాజ్ మాత్రం మౌనంగా వసుధార చేతిని పట్టుకుని కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అని అంటాడు. వసుధార కూర్చోగానే విరాజ్ కూడా కారులో కూర్చుని వసుధార వచ్చిన కారు డ్రైవర్ని ప్యాలెస్కి వెళ్ళిపోమని చెప్పి విరాజ్ కారు స్టార్ట్ చేస్తాడు. విరాజ్ ఇంకా కోపంగా ఉన్నాడేమో అని వసుధార అనుకుని, విరాజ్ సార్ నాపై కోపంగా ఉండొద్దు, ఎందుకో మీరు బాగోలేరు అని అనిపించింది, అందుకే నేను మీకు చెప్పకుండా వచ్చేసాను, మీకు చెప్తే నన్ను రావద్దని అంటారు, అందుకే లతా అత్తయ్యని కూడా మీకు చెప్పొద్దు అని చెప్పాను, ప్లీజ్ లతా అత్తయ్యని ఏమీ అనకండి, నాకు మిమ్మల్ని వెంటనే చూడాలని అనిపించింది, అందుకే వచ్చాను, ప్లీజ్ అని అంటుంటే వసుధార క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూసి విరాజ్ మనసులోనే నవ్వుకుని, రాక్షసి, నేను ఎంత కోపంలో ఉన్నా నన్ను ఇట్టే కూల్ చేసేస్తావు, ఇంకా ఎక్కడుంది నీ పైన కోపం, ఎప్పుడో పోయింది, కానీ ఆ విషయం నీకు చెప్పానంటే ప్రతిసారి నాకు చెప్పకుండా ఇలాగే రిస్క్ చేస్తావు, అందుకే కోపం ఉన్నట్టు నటిస్తున్నాను నీ పైన అని విరాజ్ మనసులో అనుకుని ఏమీ మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నిజంగానే విరాజ్ సార్కి కోపం వచ్చినట్టుంది. ఇప్పుడు విరాజ్ సార్ కోపాన్ని ఎలా పోగొట్టాలి అని వసు పాప ఆలోచనలో పడుతుంది. హా ఐడియా అని వస్తారా మనసులో అనుకుని, విరాజ్ సార్ మీరు నన్ను తిట్టి తిట్టి చాలా అలసిపోయారు, అందుకని నాకు ఐస్ క్రీమ్ ఇప్పించండి అని చెప్పగానే వాట్ అని అంటాడు విరాజ్ వసు వైపు చూసి అర్థం కాక. నేను అలసిపోతే నీకు ఐస్ క్రీమ్ ఇప్పించాలా అని విరాజ్ అంటుంటే, అవును మీరు నాపై కోపం చూపించారు కదా, ఇప్పుడు నేను అలిగాను, అందుకే మీరు నాకు ఐస్ క్రీమ్ ఇప్పించాల్సిందే అని వసుధార అలిగినట్టు ఫేస్ పెట్టగానే, ఇడియట్ ఎన్ని వేషాలు వేస్తున్నావు నా దగ్గర అని విరాజ్ మనసులో వసుధారని ముద్దుగా తిట్టుకుంటూ కారుని ఐస్ క్రీమ్ పార్లర్ వైపుకి పోనిస్తాడు. ఇదేంటి నేను ఐస్ క్రీమ్ అడిగినా కూడా విరాజ్ సార్ ఏమీ మాట్లాడడం లేదు అని వసుధార ఓరగా విరాజ్ వైపు చూస్తుంది. వసు చూపు విరాజ్కి నవ్వొస్తున్నా కూడా తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత విరాజ్ వసుధారని ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వసు విరాజ్ వైపు షాక్గా చూస్తూ, ఇప్పుడు మీరు ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకొచ్చారా అని అడుగుతుంది.
అవును అని చెప్పి విరాజ్ కారు దిగ్గానే వసుధార కూడా కారు దిగి విరాజ్ వెనకాలే వెళ్తుంది. విరాజ్ వసుధారకి ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇవ్వగానే వసుధార ఒక ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకొకటి తింటుంటే విరాజ్ అడ్డుపడి ఇప్పటికీ ఒకటి చాలు, మిగిలింది కావాలంటే రేపు తిందువుగాని అని వసుధార చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ తీసుకుని పార్సల్ చేపించి వసుధారని తీసుకుని ప్యాలెస్కి స్టార్ట్ అవుతాడు. మరి వంశీకి ఇచ్చే ట్రీట్మెంట్ అనేది సక్సెస్ అవుతుందా? విరాజ్ వసు లవ్ స్టోరీ ఎలా ఉండబోతుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.